Welcome to RK9 news. Srisailam మహాక్షేత్రంలో రెండవ శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని దేవస్థానం ఆధ్వర్యంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఆలయ ఉత్తర భాగంలో గల చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగిన వరలక్ష్మి వ్రతంలో సుమారు 1500 మంది మహిళా ముత్తైదువులు పాల్గొన్నారు. వీరికి దేవస్థానమే పూజా సామగ్రిని ఉచితంగా అందజేసి అర్చకులు వ్రతాన్ని శాస్త్రోక్తంగా వ్రత సంకల్పంతో వ్రతాన్ని నిర్విఘ్నంగా జరిపించారు. అనంతరం వ్రతంలో పాల్గొన్న మహిళలకు అమ్మవారి శేషవస్త్రంగా రవిక పూలు, గాజులు, ప్రసాదం అందజేసి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించారు. వ్రతంలో పాల్గొన్న మహిళలందరికీ దేవస్థానం అన్నపూర్ణ భవనంలో భోజన ఏర్పాట్లు కూడా చేసినట్లు ఆలయ ఈవో పెద్దిరాజు తెలుపుగా ఈ వ్రతంలో ఆలయ ఈవో పెద్దిరాజు దంపతులు పాల్గొన్నారు.
ఆ పూలు వేస్తూ ఉంటే శ్రీ వరుమహా ఓం పీతాంబరాయ నమః. ఓం హనుమాయ నమః. ఓం లలితాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం ముండై నమః. ఓం పుష్పమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భారతీయ నమః. ఓం నిధరస్య నమః. ఓం వసుంధరాయ నమః. ఓం నిరాధారాయ నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై.